హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మన హిందూ ధర్మంలో వైకుంఠ ఏకాదశికి చాలా ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యత ఉన్నది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు గరుడ వాహనుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనం ఇస్తాడు. కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చింది అంటారు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమైనటువంటి పవిత్రతను సంతరించుకున్నందువలన దీనిని ముక్కోటి ఏకాదశి అని అంటారని కూడా చెబుతారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవిలను కూడా పూజిస్తారు. ఈ రోజున ఉపవాసము ఉండటము వలన మరణానంతరం వైకుంఠధామంలో స్థానం లభిస్తుందని కూడా నమ్ముతారు. సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశి తిథులు అనేవి ఉంటాయి. హిందూ మతంలో ప్రతి ఏకాదశి తిథికి దాని యొక్క సొంత ప్రాముఖ్యత అనేది ఉంది. అదేవిధంగా వైకుంఠ ఏకాదశి రోజున లోక పోషకుడైన శ్రీ మహావిష్ణువును పూజించడం, ఏకాదశి వ్రతం చేయడం శుభప్రదమని నమ్మకం. వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం చేసిన వ్యక్తి విష్ణులోకంలో స్థానం పొందుతాడు. అలాగే జనన మరణ చక్రం నుండి విముక్తిని కూడా పొందుతాడు. పురాణ గ్రంథాల ప్రకారం వైకుంఠ ఏకాదశి నాడు వైకుంఠ లోక ప్రధాన ద్వారం తెరిచి ఉంటుంది. ఈ సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి వ్రతం ఎప్పుడు ఆచరించాలో తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం వైకుంఠ ఏకాదశిని మార్గశిర మాసంలో కానీ పుష్యమాసంలో కానీ వచ్చే శుక్లపక్షంలోని ఏకాదశి తిథి 11వ రోజున జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో 2025వ సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి తిథి జనవరి 9 గురువారము మధ్యాహ్నము 12:22 ప్రారంభమవుతుంది. ఇది శుక్రవారం జనవరి 10 ఉదయం 10:19 ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం జనవరి 10న వైకుంఠ ఏకాదశి ఉపవాసం ఉండనున్నారు. వైకుంఠ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత. వైకుంఠ ఏకాదశి ఉపవాసం మార్గశిర మాసంలోని కానీ పుష్యమాసంలో శుక్లపక్షంలోని ఏకాదశి తిథి రోజున ఆచరిస్తారు. వైకుంఠ ఏకాదశిని మోక్షద ఏకాదశి, పుత్రద ఏకాదశి అని కూడా అంటారు. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణువు లక్ష్మిని పూజించడం ద్వారా అన్ని కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు, ఈ వ్రతాన్ని ఆచరించడం వలన మరణానంతరం కూడా మోక్షం లభిస్తుందని నమ్మకం. వైకుంఠ ఏకాదశి ఉపవాసం మరుసటి రోజున అంటే ద్వాదశి తిథి రోజున విరమించాల్సి ఉంటుంది. అలాంటి పరిస్థితిలో జనవరి 11వ తారీఖున శనివారం ఉదయం 7:15 నుంచి 8 గంటల 21 నిమిషం వరకు ఏకాదశి ఉపవాసం విరమణకు శుభ సమయం ఉంటుంది. శుభముహూర్తంలో ఉపవాసాన్ని విరమించడం వలన ఉపవాసం చేసిన పూర్తి ఫలితాలైతే లభిస్తాయని నమ్ముతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.